జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిన గాయం ఏదైతే ఉందో, రాళ్ల దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆ దాడి ఎలా జరిగింది అనే దాని మీద ఒక క్లారిటీ అయితే ఇచ్చారు పోలీస్ ఉన్నతాధికారులు. తాజాగా విజయవాడ శివార్లో జరిగిన రాళ్ల దాడికి సంబంధించి పోలీస్ కమిషనర్ కాంతి రాణా ఒక కొన్ని సంచలన విషయాలను అయితే చెప్పారు. ఈ ఘటన జరిగిన తర్వాత రెండు రోజుల తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చారు. Jagan పై రాయి ఘటన చేత్తో జరిగిందే అంటూ ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. దీన్ని క్యాట్ బాల్తో అయితే ప్రయోగించలేదు అనే క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే చాలామంది క్యాట్ బాల్తో జరిగింది దాడి అని అనుకున్నారు, కానీ అలా అయితే జరగలేదంట. బలమైన వ్యక్తి ఎవరో బలంగానే రాయి విసిరారు, దీని వెనక దురుద్దేశం ఉంది, ముఖ్యమంత్రి టార్గెట్ అని దాదాపుకు నిర్ధారణకు కూడా వచ్చేసామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే భద్రత పెంచారు అనేది, అంటే సీఎం భద్రతపై వస్తున్న విమర్శలను ఆయన కొట్టిపారేశారు. ముఖ్యమంత్రికి ప్రోటోకాల్ ప్రకారమే భద్రత కల్పిస్తున్నామన్నారు. ఈ క్రమంలో తాము తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నామని చెప్పడం, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి నాలుగు ప్లాటూన్ల బలగాలను, వాటికి తోడు ఆక్టోపస్, సీఎం సెక్యూరిటీ వింగ్ వంటి వాటిని కూడా సీఎం Jagan కోసం ప్రత్యేకంగా కేటాయించారు. కాబట్టి సీఎం Jagan కు భద్రత పరంగా ఎలాంటి లోపమైతే లేదు. అలాగే కరెంటు కోత, విద్యుత్ కట్ చేయడానికి సంబంధించి ఆ సమయంలో విద్యుత్ అధికారులు కూడా వివరించారు. థర్టీ త్రీ కేవీ లైన్ ఉన్న నేపథ్యంలో అక్కడ ముందుగానే ముందస్తు జాగ్రత్తలో భాగంగానే తీసేసామనాలి. అలాగే దీనికి సంబంధించి ఫుటేజ్ కూడా సేకరించారు. సీఎం Jagan మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ మీద జరిగిన దాడి ఏదైతే ఉందో దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ను సమగ్రంగా స్వాధీనం చేసుకుంటున్నారు. దీని మీద మరింత నిర్దిష్టంగా నిర్ధారించుకునే ఒక రకంగా, అంటే ఇప్పటికే దానికి సంబంధించి ఆ ల్యాబ్ కూడా పంపించారంటే ఆ ఫుటేజ్ని. అదేవిధంగా మీడియా వాళ్ళు తీసిన వీడియోలు కూడా, కొందరు సెల్ ఫోన్లో తీసిన వీడియోలు కూడా స్వాధీనం చేసుకుంటున్నారు. అలాగే ప్రత్యక్ష సాక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా వివరాలు సేకరిస్తున్నారు. కానీ ఫైనల్గా చెప్తున్నది ఏంటంటే క్యాట్ బాల్తో అయితే కొట్టింది అయితే కాదు. అంటే క్యాట్ బాల్ వాడారు, ఎయిర్ గన్తో వాడారు ఏమన్నారు, అవన్నీ ఏమీ కాదు. ఎవరో ఒక వ్యక్తి బలంగా విసిరాడు, బలంగా విసరడం వల్లే అది అంత గట్టిగా తగిలింది అనేది. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు, దాని వెనక ఉన్న దురుద్దేశం ఏంటనే పట్టుకునే ప్రయత్నంలోనే పోలీసులు నిమగ్నమయ్యారు.